ఏమే రత్తమ్మా?
ఏంటయ్యా?
రత్తమ్మ, ఈరోజు ఏమి వండుతున్నావే?
ఏమనుకోలేదయ్యా, ఏమండమంట?
ఏదైనా రోటి పచ్చడి తినాలన్నారు రత్తమ్మ, దాంతోపాటు ఒక ఆమ్లెట్ వేసి పెట్టు.
వంకాయ పచ్చడి చేస్తాలేవయ్యా.
వంకాయలు కుమ్మిలో పెట్టి రోటి పచ్చడి చేయవే రత్తమ్మ, యమాగుంటుంది.
సరేలేవయ్యా, నువ్వు వెళ్ళి వంకాయలు కోసిరా, నేను వెళ్ళి పోయి ఎండించి నొప్పులు కావాలిగా.
సరే, నువ్వు ఆ పని మీద ఉండు, నేను కాయలు కోసుకొచ్చేస్తాను.
టమాటాలు పచ్చిమిరకాయలు కూడా కోసురావయ్యా.
కోసుకొస్తాను. వంకాయలు బాగా గుత్తులు గుత్తులు కాసినాయండి. ఈ రోటి పచ్చడికి బాగా ముద్దు వంకాయలు తీసుకోకూడదండి, అలా అని లేత వంకాయలు కూడా తీసుకోకూడదు. మధ్య రకం చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. టమాటాలు పది మొక్కలు పెట్టామండి, కాపు కూడా బాగా కాసింది. రెండు సొరపాదులు పెట్టామండి, ఇప్పుడే పిందె దిగుతుంది. ఇది దోసపాదండి, ఇప్పుడే పూత పిందె దిగుతుంది. ఇదిగోండి రత్నమ్మ.
అక్కడ పెట్టవయ్యా. ఈ వంకాయ మీద దొగర పడుద్ది కాబట్టి శుభ్రంగా కడుక్కుని పొడిగొడ్డెట్టి తుడుచుకోవాలండి. ఈ వంకాయలకి ఏ విధమైన మందులు కొట్టలేదండి. మార్కెట్లో కొనేటట్టయితే శుభ్రంగా కడగాలండి. ఎందుకంటే వంకాయ పంటకి మందులు ఎక్కువ కొడతారండి. వంకాయకి పుచ్చి ఎక్కువ పట్టుద్ది కాబట్టి తడి లేకుండా ఇలా గుడ్డతో తుడుచుకోవాలండి. అప్పుడు నొప్పుల మీద బాగా కాలుద్ది. టమాటాలను కూడా కడిగి గుడ్డ పెట్టి తుడుచుకోవాలండి.
చేతికి నూనె అద్దుకుని వంకాయలకి ఇలా రాసుకోవాలండి. నూనె రాయటం వల్ల వంకాయలు లోపల బాగా ఉడికి పై తోలు కూడా సింపుల్గా వచ్చేస్తుందండి. టమాటాలకు కూడా ఇలాగే నూనె రాసుకోవాలండి. ఇలా నిప్పుల మీద వంకాయలు పెట్టి కాల్చుకోవాలండి. ఈ వంకాయలను నల్లగయ్యేటట్టుగా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. అప్పుడు వంకాయ లోపల చక్కగా ఉడుకుద్దండి. ఇలా పూర్తిగా నల్లగా కాలాలండి. మీరు గ్యాస్ పొయ్యి మీద అయితే చిన్న సెగ మీద కాల్చుకోండి. కట్టెల పొయ్యి మీద అయితే నిప్పులైనా కాల్చుకోవచ్చు, ఈ గ్రిల్ లేకుండా. గ్యాస్ పొయ్యి కన్నా కట్టెల పొయ్యి మీద కాల్చిన దానికే రుచి ఎక్కువగా ఉంటుందండి. వంకాయ ఇలా మెత్తగా అయితే తీసేసుకోవచ్చండి. ఇవి కూడా ఉడికిపోయినట్టేనండి. ఇక దించేసుకుందాం. టమాటాలను కాల్చుకుందాం. ఉల్లిపాయలను కూడా కాల్చుకోవాలండి. ఎల్లుల్లిపాయ కూడా నూనె రాసి కాల్చుకోవాలండి. ఉల్లిపాయకి అవసరంలా. ఈ టమాటాల మీద తోలు వచ్చేటట్టు కాల్చుకోవాలండి. ఇలా చేతులు తడుపుకుంటే వంకాయ తొక్కు తీసుకోవాలండి. చేయి తడుపుకుంటాం వల్ల చేయి కాలకుండా ఉంటుందండి. తొక్కు కూడా సింపుల్గా వచ్చేస్తుంది. ఏమయ్యో ఇందులోకి వెళ్ళి కొత్తిమీర కోసుకురా.
సరే అత్తమ్మ, కోసుకొత్తాలే.
ఈ నాటు కొత్తిమీర వేస్తే పచ్చడి కమ్మగా ఉంటుందండి. ఇదిగా రత్మ
ఇలా తోలైతే ఉడికిపోయినట్టండి, దించేసుకోవచ్చు. ఉల్లిపాయ తొక్క ఇలా నల్లగా వచ్చి ఉడికిపోయినట్టేనండి. నూనె పోసుకుందాం. ఒక అర చెంచాడు మెంతులు వేసుకుందాం. రెండు చెంచాలు ధనియాలు వేసుకుందాం. ఓ పది మిరపకాయలు తుంచేసుకుందాం. కొంచెం చింతపండు నానబెట్టుకుందాం. ఎల్లిపాయ గబ్బలు ఇలా నొక్కితే వచ్చేస్తాయండి. ఇలా అయితే సరిపోద్దండి, దించేసుకోవచ్చు. ఈ మెంతులు, పచ్చిమిరపకాయలు, ధనియాలు దంచుకోవాలండి.
రత్మ ఉల్లిపాయలు తొక్కులు తీసుకొని నేను దంచేస్తానా?
సరే రావాయా.
వస్తున్నా.
గల్లుప్పు వేసుకుందాం. కాల్చిన టమాటాలు వేసుకుందాం. నలిగిపోయినట్టేనండి. ఉల్లిపాయలు వేసుకుందాం. దంచింది పక్కకు తీసుకుని ఉల్లిపాయలు వేసుకోవాలండి, లేకపోతే ఉల్లిపాయ నలగదు. ఉల్లిపాయ కచ్చాపిచ్చాగా దంచుకుంటే సరిపోద్దండి. నానబెట్టిన చింతపండు రెబ్బలు వేసుకుందాం. ఉల్లిపాయ ఇలా నలిగితే సరిపోద్దండి. ఇవి కూడా పక్కకు తీసేసి దంచుకోవాలండి. కాల్చిన ఎల్లిపాయలు, జీలకర్ర వేసుకుందాం.
అవి నలిగిపోయిన తర్వాత ఈ లోపలికి తోసుకుంటూ దంచుకోవాలండి. ఇక నలిగిపోయినట్టేనండి. కాల్చిన వంకాయ వేసుకుందాం. వంకాయ ఉడికి మెత్తగా ఉంటుంది కాబట్టి చివర్లో వేసుకుని కొద్దిగా దంచుకుంటే సరిపోద్దండి. ఈ మెత్తగా నలిగిపోయినట్టేనండి. కొత్తిమీర వేసుకుందాం. ఇది నాటు కొత్తిమీర అండి. ఇది వేస్తే మంచి సువాసన రుచి వచ్చుద్దండి.
పచ్చడితోడు కోడిగుడ్డు అట్టి కూడా రత్తమ్మ, యమాగుంట
సరేలే వేస్తలేవయ్యా. నలిగిపోయిందండి, తీసేసుకోవచ్చు. పచ్చట్లో సారింది సాలే చూడవయ్యా.
బ్రహ్మాండంగా సరిపోయింది రత్తమ్మ.
తాలింపు నూనె పోసుకుందాం. తాలింపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర నలిపేసుకుందాం. మూడు ఎండుమిరపకాయలు తుంచేసుకుందాం. నలకొట్టిన ఎల్లిపాయ గబ్బాలు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. ఈ దంచిన రోటి పచ్చడి తాలింపులు వేసి కలుపుకుందాం.
రత్తమ్మ అయిపోయిందంటే అజ్జా కొద్దిస్తానా?
వెళ్ళి కోసి తెచ్చుకోవయ్యా.
సరేలే
కూర్చోవయ్యా, అన్నం పెట్టేస్తానా.
సరేలే.
ఎట్టా ఉందయ్యా?
రోటి పచ్చడి ఎమాగుందా రత్తమ్మ. నిప్పు మీద కాలుతాం వల్ల భలే రుచి వచ్చింది రత్తమ్మ, అమృతం ఉన్నట్టుందే.
సరేలే తినవయ్యా.
Vankaya roti pachadi అమ్మాగా ఉందండి. వంకాయలు టమాటాలు నిప్పుల మీద కాల్చి దంచడం వల్ల రుచి పెరిగిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండి, చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ వచ్చేళ్ళు మళ్ళీ కలుద్దామండి. బాయ్.